సార్ నల్గొండ సభలో కేసీఆర్ గారు అయితే మరి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీ పైన బూతులతో రెచ్చుకోవడం జరిగింది అయితే కొన్ని కామెంట్స్ వస్తున్నాయి సార్ ఇంకా అహంకారం కేసీఆర్ గారికి తగ్గలేదు అని అంటున్నారు అలాగే ప్రజల్ని కూడా ఆయన నిందించడం చూస్తున్నాం అంటే బీఆర్ఎస్ ఓటమి పాలవడానికి ప్రజలు కారణం అన్నట్టుగా మరి దీనికి మరి రేవంత్ రెడ్డి గారి నుంచి ఎటువంటి కౌంటర్ వచ్చిందంటారు సార్ నిన్న సభలో కేసీఆర్ ద్వారా చూస్తే ఆయన ఏమాత్రం మారలేదు అని అర్థమవుతుంది సో చాలా తీవ్రంగా బూతులు ఆయన పాత పద్ధతిలోనే విరుచుకుపడ్డాడు మీకు ఎంత కండకారం కేసీఆర్ నే రానివ్వరా తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే రానివ్వరా ఇలాగా మాట్లాడుతున్నాడు ఇంకా కూడా ఆయన ఏం మారలేదని అనిపిస్తా ఉంది ఎందుకంటే ఆయన ఒక్కడే తెలంగాణ తెచ్చాడని ఆయన అనుకుంటే అంతకంటే ఇంకా విచిత్రం కానీ కామెడీ కానీ ఏముండదు కేసీఆర్ ప్రధానంగా ప్రధానమైన రోలు ఉంది లేదని ఎవరు చెప్పరు కానీ కేసీఆర్ ఒకడే తెలంగాణ తెచ్చారని ఎవరు కూడా అనుకోవడానికి వీళ్ళదు ఎందుకంటే దీంట్లో దాదాపు వెయ్యి మంది ఆత్మార్పణ చేశారు వాళ్ళ ఇది ఉంది తర్వాత లక్షలాది మంది ప్రజలు పాల్గొన్నారు మిలియన్ మార్చి కానీ సాగర్ ఆహారం కానీ ఇలాగా చాలా జరిగాయి బోధన్ రామ్ రెడ్డి పాత్ర ఉంది అలాగే చాలా మంది జేఏసీలు విద్యార్థి జేఏసీలు కావచ్చు రకరకాల జేఏసీలు పనిచేస్తారు విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున నిజానికి కేసీఆర్ కాంప్రమైజ్ అయిపోయి సైలెంట్ అయిపోయినప్పుడు కూడా విద్యార్థి ఉద్యమం తగ్గలేదు ఇలాగ మొత్తంగా తెలంగాణ సమాజం అంతా కూడా పోరాడి అనేక బాధలు పడి జైలుకెళ్ళి చనిపోయి తెస్తే ఇప్పటికే ఆయన మారకుండా కేసీఆర్ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని మీరు ఇలా అంటారా అన్న ఒక భయంకరమైన అహంకారం కనబడుతుంది ఈ అహంకారమే ఆయన ఓడించింది అనేది ఇప్పుడు అందరూ కూడా చెప్తున్నది అయినా కూడా ఆయనలో ఏమాత్రం మార్పు రాలేదు పైగా ప్రజలను కూడా తిడుతున్నాడు మీకు ఏం పట్టిందో ఏమైందో తెలియదు మీరు పాలిచ్చే గేదెను వదిలేసి దున్నపోతుంది తెచ్చి కట్టేసుకున్నారు అంటున్నాడు పాలిచ్చే గేదె అయితే ఎందుకు తీసేసుకుంటారు అంటే వాళ్ళంతా మూర్ఖలా ప్రజలు పాలిచ్చే గేదెకి దున్నపోతుకి తేడా తెలియని మూర్ఖలా సో ప్రజల్ని కూడా నిందించడం అనేది చాలా గౌరవమైన విషయం ఆయన కనీసం ఎన్నికల దృష్టిలో పెట్టుకోనన్నా బ్యాలెన్స్గా అనుకుంటే మాట్లాడలేదు నిజానికి అది రేవంత్ రెడ్డి వాళ్ళకి మరింత మరిన్ని ఆయుధాలు దొరికినట్టుగా ఈ సభలో ఆయన స్పీచ్ వీళ్ళు ఏమీ తిట్టాల్సిన అవసరం లేదు ఆయన స్పీచ్ని చూస్తున్న వాళ్ళకి అర్థమైపోతుంది మనోడు ఏమీ చేంజ్ కాలేదు ఇలాగే మాట్లాడుతున్నాడు అధికారం లేకపోతేనే ఎలాగ ఉన్నా అంటే అధికారం ఉంటే ఎలా ఉంటాడు అని సో ఇంకా బండభూతులు తిరుతున్నాడు తర్వాత రైతు బంధు రాకపోతే వాళ్ళు ఇంత వాళ్ళ చెప్పులు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయంట రైతుల చెప్పులు వాటితో కొడతారంట సో ఇలా మాట్లాడుతున్నాడు సో ఇదేందంటే ఒక ప్రస్టేషన్లో నుంచి వచ్చే ఆక్రోశం దాని నుంచి ఏం భాష మాట్లాడుతున్నాం ఏమని మర్చిపోవడం ప్రజల్ని కూడా నిందించడం ఇవన్నీ అక్కడ క్లియర్ కనబడుతుంది అట్లాగే ఇంకొన్ని విషయాలు కూడా ఆయన చెప్పాడు అదేందంటే ఈ వాటర్ సంబంధించి నీళ్లు మన హక్కు అనేది అంటున్నాడు కానీ ఆయన కొత్తగా ఈ పదేళ్లల్లో ఆయన ఏం సాధించగలిగాడు అనేది చెప్పట్లేదు రెండేళ్లల్లో కాంగ్రెస్ నీళ్ళకు సంబంధించి పోరాడలేదని చెప్తున్నాడు కానీ పదేళ్లలో నేను నీటికి సంబంధించి ఏం చేశాననేది ఆయన చెప్పలేదు నిజానికి అది చెప్పగలగాలి ఆయన ఏం చేశాడు మామూలుగా అయితే బచావత్ అవార్డు ప్రకారం ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ కేటాయించింది అది అన్యాయం అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి వీళ్ళంతా అంటున్నారు మరి ఈయన దానికి ఏకీభవిస్తున్నాడా లేదా అది అన్యాయం అయితే ఈయన కి ఎందుకు కోర్టుకి కౌన్సిల్కి ఎందుకు వెళ్ళలేదు దాని మీద ఎందుకు పోరాడలేదు ఇన్ని రోజులు అది విభజన చట్టంలో ఉండే సెక్షన్ విభజన చట్టంలో మరి దాన్ని గతంలో ఏకీభవించి ఇప్పుడు ఎందుకు ఆయన వ్యతిరేకిస్తున్నాడు అనేది ఎక్కడా ఆయన మాట్లాడలేదు క్లియర్ గా రేవంత్ రెడ్డి వాళ్ళు చేసిన విమర్శలకు ఎక్కడ ఆయన సమాధానం ఇవ్వలేదు పైగా అహంకార పూరితంగా నే మీరు అంటారా కేసీఆర్నే ఇచ్చేస్తారా అన్నట్టుగా మాట్లాడుతుంది కేసీఆర్ అయితే ఎవరైతేమి నువ్వు ప్రజా సేవకుడు తప్ప నువ్వేదో ఆకాశం నుంచి వచ్చిన ఇది కాదు కదా ప్రజలకి అల్టిమేట్ గా నువ్వు జవాబుదారి ప్రజల తరపున ఎవరైనా అడిగే హక్కు ఉంది అది అధికారంలో ఉన్నప్పుడు అడగనీకుండా నువ్వు చూసుకున్నావు ఇప్పుడు అధికారం లేనప్పుడు కూడా నన్ను అడుగుతారా అన్నట్టుగా మాట్లాడడం రెండోది తెలంగాణ నేనేది ఇచ్చానని చెప్పడం అప్పుడంతా ఏం చెప్పాడు తెలంగాణ సోనియం మెచ్చింది ఆ తల్లి తెలంగాణ తల్లి అనేసంతా మాట్లాడారు ఇప్పుడేమో నేనేది ఇచ్చాను తెలంగాణ ఉన్నారు సో ఇది ఒక రకమైన నియంతృత్వ పోకడ ఆయనలో క్లియర్గా ఇంకా అలాగే ఉంది ఇది జనంలకి నెగిటివ్ సిగ్నల్ వెళ్తుంది ఒక పక్క కేటీఆర్ మీద కూడా ఇలాంటి విమర్శలు వస్తున్నాయి కేటీఆర్ కూడా రాను రాను ఆయనలో అహంకారం పెరిగిపోయింది ఆయన తను మాట్లాడిన పద్ధతి అదంతా కూడా బాగా నెగటివ్ వచ్చింది ఆయన ఎలక్షన్ తర్వాత కూడా వాళ్ళు మార్చుకోలేదు అంటే మామూలుగా అయితే ఎలక్షన్ తర్వాత ఎవరైనా కూడా మనం ఏం తప్పులు చేశాము మన వైపు నుంచి ఏం జరిగింది జనం ఎందుకు మనకు వ్యతిరేకంగా ఓట్లు వేశారు అనేది అనలైజ్ చేసుకుంటారు రివ్యూ చేసుకుంటారు దాంట్లోంచి లెసన్స్ తీసుకుంటారు కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళేదో మాయ మాటలు చెప్పి జనాన్ని మోసం చేశారు అంటే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే చాలామంది మాట్లాడేది కూడా ప్రజలు ప్రజలు అంటారు ప్రజలు ఒకసారేమో ప్రజలంటే ఎవరంటే ప్రజలంటే నువ్వే ఒకసారి ప్రజలంటే ఎవరంటే ప్రజలంటే నేనే అంటే ప్రజల అమాయకులు ప్రజల అజ్ఞానులుంటే నేను కాదనమాట అందులో ప్రజలంటే నువ్వు అనమాట నువ్వు అజ్ఞానం నువ్వు అమాయకులు ప్రజలు గొప్పవాళ్ళు ప్రజల అజేయులు ప్రజలే నిర్ణయిస్తారు ప్రజలే తెలుస్తారు అన్నప్పుడు అదంతా నేను ఇలాంటి ఒక ధోరణి అనేక రాజకీయ పార్టీలో ఉంటుంది ఇప్పుడు కూడా ఆయన కూడా అలాంటి ధోరణే ఎక్స్ప్రెస్ చేశాడు అంటే ప్రజలు ఒక దొన్నపోతుంది తెచ్చి కట్టేసుకున్నారు అని అంటున్నాడు అంటే ప్రజలు మోసపోయారు ప్రజలు గుడ్డిగా ఈత ఎన్నుకున్నారు అనేది ఆయన మాట్లాడుతున్నాడు ప్రజలు ఎందుకు మోసపోయారు ప్రజలు వాళ్ళేమి మీకు మీరు అంతకంటే బెటర్గా ఉంటే వాళ్ళు ఇంకా ఇస్తారో లేదో తెలియకుండా వాళ్ళని ఎందుకు నమ్ముతారు అవును కాబట్టి క్లియర్గా మన వైపు నుంచి ఏం తప్పులు ఉన్నాయి అనేది లేదు రెండోది ప్రాజెక్టులకు సంబంధించి కూడా కోటి ఎకరాలకు ఇచ్చారని చెప్పారు అదంతా కూడా బోటకమని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు కోటి ఎకరాలకి లేదు లక్ష కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టారు కనీసం లక్ష ఎకరాలకు కూడా నీరు పారలేదు అనేది అతను చెప్తున్నాడు వాళ్ళు డేటా కూడా ఇస్తున్నారు మరి అది ఎలా తప్పో వీళ్ళు నిరూపించాల్సి ఉండదు అవేమి చేయకుండా కాంక్రీట్ గా మాట్లాడకుండా కేసీఆర్ అంటే కృష్ణా జలాలకు సంబంధించి అసలు విషయాలు ఏంటి అనేది చెప్పకుండా కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా మాట్లాడడం తాను గొప్ప తెలంగాణను తెచ్చింది తానే అని మాట్లాడడం ఇలాంటి దానివల్ల ఏమవుతుందంటే ప్రజల్లో ఇంకా నెగిటివిటీ పెరుగుతుంది తప్ప ఏ రకమైన పాజిటివ్ రాదు చాలా యూట్యూబ్ ఛానల్లో చాలా పోల్స్ పెడుతున్నారు ఆ పోల్స్లో అన్నిట్లో కూడా జనం ఇప్పటికి కూడా కాంగ్రెస్ కరెక్ట్ అన్నట్టుగానే మాట్లాడుతున్నారు సో దాన్ని చూసైనా కేసీఆర్ కొంత ఆలోచించాల్సి ఉంది ప్రజల తరపున పోరాటం అనే రోల్ని ఆయన తీసుకోవడం మంచిదే గాని అది ప్రజల తర ఓన్ చేసుకోవాలి తప్ప ప్రజలంతా కూడా మీరు మూర్ఖులు అనే ధోరణితో వెళ్ళి నిన్న కూడా అంత బలవంతంగా ప్రజలను కాపాడమన్నాడు ప్రజలు నిన్నేమన్నా మూర్ఖత్వంలో ఉండ మమ్మల్ని వచ్చి మీరు కాపాడని అడిగారా లేదు కదా సో వాళ్ళకి వాళ్ళ చా నిన్న ఎంచుకున్నప్పుడు తెలివైన వాళ్ళు వేరే వాళ్ళని ఎంచుకుంటే మూర్ఖులు ఎలా అవుతారు సో ఇది ప్రాబ్లం అనమాట కరెక్ట్గా మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది లాస్ట్ ఎన్నికల్లో జగన్ అబ్సల్యూట్ మెజార్టీతో రావడంతో చంద్రబాబు గారి మిగతా వాళ్ళు కూడా అలాగే మాట్లాడారు ప్రజలు ఎంత ఘోరంగా తయారయ్యారు ప్రజలే ఇది చేశారు అని ప్రజలు నిందించడం అనేది అప్పుడు కూడా చూసాం అంటే తమను ఎన్నుకుంటేమో తమను గెలిపిస్తేమో ప్రజలు విఘ్నులు తెలివైన వాళ్ళు వాళ్ళకి తెలుసు ఎవరు రైట్ పర్సన్ అని ఇవన్నీ మాట్లాడతారు తమను ఓడిస్తేమో ప్రజలు మూర్ఖులు ప్రజలు అమాయకులు ప్రజలు మోసపోవడానికే రెడీగా ఉన్నారు అని ఇలా రివర్స్ సో దీని వల్ల ఏమవుతుందంటే వీళ్ళ నిజాయితీ అనేది అందరూ శంకిస్తారు సో నువ్వు ప్రజల్ని నిందిస్తున్నాడు అంటే ఇంకా మనోడే మారలేదురా అని వాళ్ళు అనుకుంటారు కాబట్టి ప్రజాభిప్రాయాన్ని గౌరవించాలి నిజానికి రెండు నెలలు పట్టింది ఆయనకి ప్రజలకు రావడానికి ఎవరైనా కూడా ఇప్పటి వరకు నేను ఎప్పుడూ కూడా చూడలేదు ఏ ఎన్నికల్లో కూడా ఓడిపోతే హుందాగా ఓటమిని అంగీకరిస్తారు ప్రజలకి ఇన్ని రోజులు మమ్మల్ని ఎంచుకున్న రెండుసార్లు ఎంచుకున్నందుకు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేము మీ తరపున పోరాడుతాము అనేది ప్రజలకి ఇవ్వాల అది వదిలేసి అంటే నువ్వు ఓడిపోతే నేను ఇంట్లో కూర్చుంటా గెలిస్తే మాత్రమే వస్తా గెలిచినప్పుడు కూడా ఆయన రాలేదనుకో వేరే విషయం గెలిచినప్పుడు కూడా ఆయన రెగ్యులర్గా సెక్రటేరియట్కి వచ్చి పనిచేసిన చరిత్ర లేదు సో ఇది కనబడుతుంది దానికి రేవంత్ రెడ్డి వాళ్ళు కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు అతని ధనదాహమే ఈ ప్రాజెక్ట్ని కొంపముచ్చిందని చెప్తున్నారు సో క్లియర్గా నిన్న అక్కడికి వెళ్ళి ఆ పగుళ్ళు సంబంధించిన ఫోటోలు మేడిగట్టు ఇదే అదంతా పెట్టారు సో దాన్ని కూడా వీళ్ళు ఓన్ చేసుకోకుండా ఒకటి రెండు పిల్లర్స్ పోతాయి పోతే మళ్ళీ పిల్లర్స్ కట్టుకోవాలా దానికి ఏముంది అని మాట్లాడుతున్నారు తప్ప దాన్ని ఓన్ చేసుకొని అది తప్పు జరిగింది నిజమే మేము దాన్ని సీరియస్గా తీసుకోవాల్సింది అటువంటి ఒక ఆత్మ విమర్శ అంటారు అది ఎక్కడ కూడా ఏ కోశైనా కేసీఆర్లు ఇప్పటికీ కనబడలేదు